తీయించేయ్, తీయించేయ్, ఇప్పుడే తీయించేయ్, ఇప్పుడే.
ఎన్టీఆర్ వర్ధంతి వేదికగా మరొకసారి నందమూరి ఫ్యామిలీలో ఉన్న విభేదాలు ఒక్కసారిగా బయటపడ్డాయనే చెప్పుకోవాలి. స్పష్టంగా క్లియర్గా బయటపడ్డాయి. ఈసారి ఇప్పటివరకు కూడా నివురుగప్పిన నిప్పులా ఉన్న విభేదాలన్నీ కూడా ఈ ఈ ఈ ఒక్క సంఘటనతో తేటతెల్లమయ్యాయనే మనం చెప్పుకోవాలి. ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా ఆనవాయితీగా ఎన్టీఆర్ ఘాట్ దగ్గర నందమూరి ఫ్యామిలీకి సంబంధించిన అందరూ కూడా వచ్చి నివాళులర్పించడం, ఈరోజు ఉదయం నుంచి తెల్లవారుజాము నుంచి కూడా నివాళులర్పించడం అనేది ఆనవాయితీగా జరుగుతూ వస్తుంది. అయితే ఇదే సందర్భంలో అక్కడ నందమూరి ఫ్యామిలీకి సంబంధించి ఎన్టీఆర్కి సంబంధించి కొన్ని ఫ్లెక్సీలు అయితే ఎప్పటికప్పుడు అభిమానులు కానీ ఇతర టీడీపీ నేతలు కానీ పెట్టే సందర్భం అయితే ఉంటూ ఉంటుంది. అందులో భాగంగానే ఈరోజు ఎన్టీఆర్ ఘాట్ దగ్గర ఎన్టీఆర్కి సంబంధించిన జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించిన కొన్ని ఫ్లెక్సీలను అయితే ఏర్పాటు చేశారు. అదే సమయంలో ఉదయం nandamuri balakrishna ఎన్టీఆర్ ఘాట్ దగ్గరకు వచ్చినప్పుడు ఆ ఫ్లెక్సీలను చూసి చాలా సీరియస్ అయ్యారు. ఆ విజువల్స్ కూడా మనం స్పష్టంగా విజువల్స్లో చూస్తున్నాం. ఇక్కడ ఎందుకు ఈ ఫ్లెక్సీలు ఉన్నాయి, వీటిని వెంటనే తొలగించండి, వాటిని వెంటనే తీసేసేయండి, వీటితో మనకి పని ఏంటి అని ఇటువంటి వ్యాఖ్యలు అయితే చేశారు. కీలకమైన వ్యాఖ్యలు చేశారు. మనం విజువల్స్లో కూడా అవి మార్నింగ్ నుంచి కూడా వైరల్ అవుతున్న పరిస్థితి అయితే స్పష్టంగా కనిపిస్తుంది. nandamuri balakrishna ఏ విధంగా ఎన్టీఆర్ ఫ్లెక్సీల మీద, జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీల మీద వ్యాఖ్యలు చేయడం జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు అయితే ఒకంత ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారనే చెప్పుకోవాలి. ఎందుకంటే నందమూరి ఫ్యామిలీ తొలిత నుంచి కూడా జూనియర్ ఎన్టీఆర్ని దూరంగా పెడుతూనే వచ్చింది. కేవలం 2009 ఎన్నికల సమయంలో మాత్రమే చంద్రబాబు నాయుడు ఎన్నికల ప్రచారంలో జూనియర్ ఎన్టీఆర్ని ఉపయోగించుకున్నారు. అయితే అప్పుడు కూడా నందమూరి ఫ్యామిలీకి సంబంధించి, నారా ఫ్యామిలీకి సంబంధించి చాలా విభేదాలు అయితే బయటకు వచ్చాయి. ముఖ్యంగా అప్పుడు నారా ఫ్యామిలీకి సంబంధించిన చాలామంది కూడా ఏ ఏ రూట్లలో అయితే జూనియర్ ఎన్టీఆర్ 2009లో ప్రచారం చేశారో ఆ నియోజకవర్గాలన్నీ కూడా ఓడిపోయాయనే ఒక ప్రచారం అయితే తెర మీదకు తీసుకొచ్చిన సందర్భం అయితే ఉంది. మరొక వైపు జూనియర్ ఎన్టీఆర్ చాలా టాక్టివ్గా, చాలా సమర్థవంతంగా మాట్లాడే వ్యక్తి, నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉండే వ్యక్తి, అందుకనే కాస్త టీడీపీకి దూరంగా పెడుతున్నారనే విమర్శలు కూడా ఇటువైపుగా అంటే జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు అయితే చేస్తూ ఉన్నారు. అయితే జూనియర్ ఎన్టీఆర్కి నందమూరి ఫ్యామిలీకి ఉన్న గ్యాప్ అనేది ఎంతవరకు ఉందనేది అయితే ఈరోజు మనకి స్పష్టమైందనే చెప్పుకోవాలి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయిన సందర్భంలో కూడా నందమూరి ఫ్యామిలీకి సంబంధించిన నటులు కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, మెయిన్ స్ట్రీమ్లో ఉన్న వ్యక్తులు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా రియాక్ట్ అయిన సందర్భం మనం చూసాం. కానీ జూనియర్ ఎన్టీఆర్ మాత్రం రియాక్ట్ కాలేదు. ఇదే అంశానికి సంబంధించి చాలాసార్లు ప్రశ్నలు సంధించినప్పటికీ కూడా balakrishna కూడా అది ఎవరిష్టం, ఎవరు రియాక్ట్ అవ్వాలి, ఎవరు రియాక్ట్ అవ్వకూడదు, మనం ఎవరని చెప్పడానికని balakrishna కూడా వ్యాఖ్యానించడం జరిగింది. అయితే వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని, జరిగిన సంఘటనలన్నీ దృష్టిలో పెట్టుకొని ఈరోజు balakrishna ఇటువంటి వ్యాఖ్యలు చేశారని చూడాలి. మరొక వైపు జూనియర్ ఎన్టీఆర్ తొలిత నుంచి కూడా వైసీపీకి కాస్త సపోర్టుగా ఉన్నారనే విమర్శలు కూడా టీడీపీ నేతలు వినిపిస్తూ ఉన్నారు. ఎందుకంటే వల్లభనేని వంశీ కావచ్చు, కొడాలి నాని కావచ్చు, జూనియర్ ఎన్టీఆర్కి చాలా అత్యంత సన్నిహితులుగా ఉన్నారు. టీడీపీ నుంచి వల్లభనేని వంశీ కావచ్చు, కొడాలి నాని కావచ్చు, వైసీపీలో జాయిన్ అయిన క్రమంలో జూనియర్ ఎన్టీఆర్ చాలా కీలక పాత్ర పోషించారనే కూడా విమర్శలు కూడా అప్పట్లో వచ్చాయి. అయితే దీన్ని జూనియర్ ఎన్టీఆర్ ప్రెస్ మీట్ పెట్టి మరీ ఖండించారు. వాళ్ళు వైసీపీలో జాయిన్ అవ్వటానికి తన పాత్ర ఏమీ లేదని కూడా స్పష్టం చేసిన సందర్భం అయితే క్లియర్గా ఉంది. ఒకటైతే సీరియస్గా తీసుకున్నారనే చెప్పుకోవాలి నందమూరి ఫ్యామిలీకి సంబంధించి. ముఖ్యంగా మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయిన నేపథ్యంలో జూనియర్ ఎన్టీఆర్ ఎటువంటి వ్యాఖ్యలు చేయకపోవటాన్ని అయితే చాలా సీరియస్గా తీసుకున్నట్టుగా తెలుస్తుంది. అందులో భాగంగానే జూనియర్ ఎన్టీఆర్ మీద ఇలాంటి వ్యాఖ్యలు చేసినట్టుగా తెలుస్తుంది. జూనియర్ ఎన్టీఆర్ కావచ్చు, కళ్యాణ్ రామ్ కావచ్చు, కేవలం నందమూరి ఫ్యామిలీకి సంబంధించి కళ్యాణ్ రామ్ మాత్రమే జూనియర్ ఎన్టీఆర్తో కాస్త క్లోజ్ అసోసియేటెడ్గా ఉన్నారు. మిగతా నందమూరి ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళందరూ కూడా జూనియర్ ఎన్టీఆర్తో విభేదిస్తూనే ఉన్నారు. ఆ విభేదాలు ఈరోజు ఎన్టీఆర్ సీనియర్ ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా మనకి తెర మీదకి వచ్చాయి. ముఖ్యంగా balakrishna, నటుడు balakrishna కీలక వ్యాఖ్యలు చేశారనే చెప్పుకోవాలి. ఇక్కడ ఎందుకు ఈ ఫ్లెక్సీలు ఉన్నాయి, వీడితో మనకు పనేంటి, ఫ్లెక్సీలు తీసేసేయండి, నేను మళ్ళీ బయటకు వచ్చేసరికి ఇక్కడ ఫ్లెక్సీలు ఉండకూడదనే వ్యాఖ్యలు అయితే nandamuri balakrishna చేశారు. ఇప్పుడు ఇదే వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి. ఈ వ్యాఖ్యల్ని వైసీపీ అయితే చాలా వైరల్ చేస్తూ ఉంది. ఎందుకంటే నందమూరి ఫ్యామిలీలో జూనియర్ ఎన్టీఆర్కి ఎటువంటి వివక్ష జరుగుతుంది అనేది ఎస్టాబ్లిష్ చేయడానికి అధికార పార్టీ అయితే చాలా తీవ్రంగా మార్నింగ్ నుంచి కూడా వైరల్ చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. మరొక వైపు కొడాలి నాని ఇదే అంశానికి సంబంధించి రియాక్ట్ అయ్యారు. కొద్దిసేపటి క్రితమే News18 Kodali నానితో మాట్లాడినప్పుడు మరి కాసేపట్లో దీనికి సంబంధించి ప్రెస్ మీట్ పెట్టబోతున్నట్టుగా తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ కూడా ఈరోజు జరిగిన ఈ పరిణామాన్ని అధికార పార్టీ అయితే తనకు అనువుగా మార్చుకునే అవకాశాలు అయితే క్లియర్గా కనిపిస్తున్నాయి. అందులో భాగంగానే కొడాలి నాని కూడా కొద్దిసేపటి క్రితమే వ్యాఖ్యానించడం జరిగింది. నందమూరి ఫ్యామిలీకి బ్రెయిన్ లేదని కూడా ఆయన వ్యాఖ్యానించడం జరిగింది. కేవలం వీళ్ళందరూ కూడా చంద్రబాబు నాయుడు ట్రాప్లో ఉంటారు, అందుకనే నందమూరి ఫ్యామిలీ ఈ విధంగా ఉంది. సీనియర్ ఎన్టీఆర్ ఎక్కడున్నా కానీ ఈ పరిణామాలు చూసి చాలా బాధపడతారనేది కూడా కొడాలి నాని వ్యాఖ్యానించడం జరిగింది. మరొక వైపు వైసీపీ వీటన్నిటిని కూడా పరిశీలిస్తుంది. వీటన్నిటిని కూడా ప్రజల ముందుకు తీసుకురావాలని నందమూరి ఫ్యామిలీలో జూనియర్ ఎన్టీఆర్కి జరుగుతున్న వివక్ష పట్ల అందరికీ అర్థమయ్యేలా ఎక్స్పోజ్ చేయడానికి కూడా సన్నాహాలు చేస్తుంది. అయితే ఇదే జూనియర్ ఎన్టీఆర్ని చంద్రబాబు నాయుడు 2009 ఎన్నికల్లో అయితే ప్రచారానికి వాడుకున్నాడు. అప్పుడు కూడా జూనియర్ ఎన్టీఆర్ సభలు కావచ్చు, ప్రసంగాలు కావచ్చు, చాలా వరకు హైలైట్ అయిన సందర్భం ఉంది. అప్పుడే చాలామంది ఎన్టీఆర్ చంద్రబాబు నాయుడు తర్వాత ప్రత్యామ్నాయంగా టీడీపీకి జూనియర్ ఎన్టీఆర్ అవుతారనేది అయితే అందరూ వ్యాఖ్యానించారు. చాలా సందర్భాల్లో చంద్రబాబు నాయుడు ఎక్కడైనా భారీ బహిరంగ సమావేశాలు ఏర్పాటు చేసినప్పుడు కావచ్చు, ప్రజలతో ఇంటరాక్ట్ అవుతున్నప్పుడు కావచ్చు, జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీలు అయితే వస్తూ ఉంటాయి. జూనియర్ ఎన్టీఆర్ని ఎప్పుడు పార్టీలోకి తీసుకుంటారని కూడా కార్యకర్తల నుంచి క్వశ్చన్స్ వస్తూ ఉంటాయి. ముఖ్యంగా లోకేష్ అనే వ్యక్తి చాలా అసమర్థ నాయకుడు అనేదైతే చాలామంది అభిప్రాయపడుతున్నారనే విమర్శలు కూడా వస్తున్నాయి. అందులో భాగంగానే టీడీపీని ఇప్పుడున్న పరిస్థితుల్లో ముందుకు నడిపించడానికి జూనియర్ ఎన్టీఆర్ అయితేనే కరెక్ట్ అనే వ్యాఖ్యలు అయితే తీవ్రంగా వినిపిస్తున్న నేపథ్యంలో జూనియర్ ఎన్టీఆర్ని చాలా సమర్థవంతమైన నాయకుడు కాబట్టే లోకేష్ని హైలైట్ చేయడానికి జూనియర్ ఎన్టీఆర్ని కాస్త పక్కన పెడుతున్నారనేది అయితే విమర్శలు వస్తూ ఉన్నాయి. వీటన్నిటి విమర్శల నేపథ్యంలో ఈరోజు balakrishna ఇలాంటి వ్యాఖ్యలు చేయటం అనేది నిజంగా ఒక విధంగా సంచలనంగానే మనం చెప్పుకోవాలి. ఎందుకంటే కేవలం balakrishna కావచ్చు, నందమూరి ఫ్యామిలీ కావచ్చు, ఒకే ఒక అంశంలో జూనియర్ ఎన్టీఆర్ పట్ల అసహనంగా ఉన్నారు, అసంతృప్తిగా ఉన్నారు. చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయినప్పుడు నందమూరి ఫ్యామిలీకి సంబంధించి అందరూ కూడా ప్రెస్ మీట్లు పెట్టారు, ట్విట్టర్లో ట్వీట్స్ పెట్టారు. అయినప్పటికీ కూడా జూనియర్ ఎన్టీఆర్ ఆ అరెస్ట్కి సంబంధించి ఎటువంటి వ్యాఖ్యలు చేయలేదు. మరొక వైపు గతంలో కొడాలి నాని అసెంబ్లీలో భువనేశ్వర్ని పౌరుష పదజాలంతో దూషించినప్పుడు కూడా జూనియర్ ఎన్టీఆర్ చాలా ప్లెయిన్గా ఒక వీడియోని రిలీజ్ చేశారు. కానీ ఎక్కడ అగ్రెసివ్గా రిలీజ్ మాట్లాడడం కానీ, కొడాలి నానికి కౌంటర్ ఇవ్వటం కానీ, కొడాలి నానికి వార్నింగ్ ఇవ్వటం కానీ ఇలాంటివి ఎక్కడ వ్యాఖ్యానించకపోవడం కూడా అప్పుడు కూడా టీడీపీ కార్యకర్తలు కావచ్చు, నేతలు కావచ్చు చాలా విమర్శలు అయితే చేశారు. మొత్తానికి చూసుకుంటే టీడీపీకి దాదాపుగా జూనియర్ ఎన్టీఆర్ ఈ వ్యాఖ్యలతో దూరమయ్యారని మనం చెప్పుకోవాలి. ఈ స్పష్టమైపోయిందని మనం చెప్పుకోవాలి. నందమూరి ఫ్యామిలీలో స్పష్టమైన విభేదాలు ఉన్నాయని మనం స్పష్టంగా చెప్పుకోవాలి. మరొక వైపు ఇప్పటికే జగన్మోహన్ రెడ్డికి షర్మిలాకి మధ్య విభేదాలు ఉన్నాయి అనేది చాలామందికి ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో దానికి తగ్గ టీడీపీకి సంబంధించిన ఒక వర్గం ప్రచారం చేస్తున్న నేపథ్యంలో ఈరోజు నందమూరి ఫ్యామిలీలో అయిన ఈ చిన్న సంఘటన కూడా అధికార పార్టీ అదే విధంగా ఎస్టాబ్లిష్ చేయడానికి చూస్తూ ఉంది. అందులో భాగంగానే ఎన్టీఆర్ నందమూరి ఫ్యామిలీలో విభేదాలు ఉన్నాయనేది అయితే స్పష్టంగా అధికార పార్టీ అయితే క్యాచ్ చేసుకునే అవకాశాలు క్లియర్గా కనిపిస్తున్నాయి. మరి కాసేపట్లో అధికార పార్టీకి సంబంధించిన నేతలు ఏదైతే అదే సామాజిక వర్గానికి చెందిన నేతలు కొడాలి నాని ప్రెస్ మీట్ పెట్టే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. కొడాలి నానితో మనం ఇంటరాక్ట్ అయినప్పుడు కూడా అదే చెప్పారు, కేవలం నందమూరి ఫ్యామిలీ మొత్తం చంద్రబాబు నాయుడు ట్రాప్లో ఉంటారు, అందుకనే నందమూరి ఫ్యామిలీ ఎప్పుడు కూడా ఎదుగు బదుగు లేకుండా ఉంది. పైనున్న సీనియర్ ఎన్టీఆర్ కూడా ఈ పరిణామాలు చూసి చాలా బాధపడతారని కూడా కొడాలి నాని వ్యాఖ్యానించడం జరిగింది. మరి కాసేపట్లో కొడాలి నాని మీడియా ముందుకు వచ్చే అవకాశాలు క్లియర్గా కనిపిస్తున్నాయి. వల్లభనేని వంశీని కూడా వైసీపీ ఈ అంశంలో వాడుకునే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి షర్మిలకి ఉన్న విభేదాల్ని టీడీపీ ఏ విధంగా హైలైట్ చేస్తుందో, ఎన్టీఆర్ నందమూరి ఫ్యామిలీలో ఎన్టీఆర్కి జూనియర్ ఎన్టీఆర్కి జరుగుతున్న వివక్షను కూడా అదే విధంగా హైలైట్ చేయడానికైతే మార్నింగ్ నుంచి కూడా ప్రయత్నం చేస్తుంది. ఇప్పటికే వైసీపీకి చెందిన సోషల్ మీడియా ఈ విజువల్స్ని ఉదయం నుంచి కూడా ఇంటర్నెట్లో వైరల్ చేస్తున్న పరిస్థితి అయితే క్లియర్గా కనిపిస్తుంది. ఏదేమైనప్పటికీ కూడా ఈరోజు ఉదయం జరిగిన పరిణామంతో జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు అయితే తీవ్ర మనస్తాపానికి గురయ్యారనే చెప్పుకోవాలి. ముఖ్యంగా చాలామంది ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. balakrishna ఆ విధంగా ఎట్లా వ్యవహరిస్తారని కూడా క్వశ్చన్ చేస్తున్న పరిస్థితి ఉంది. ఎందుకంటే 2009 ఎన్నికల్లో సమర్థవంతంగా తన సేవలను వినియోగించుకున్న టీడీపీ పార్టీ ఇప్పుడు ఎందుకు జూనియర్ ఎన్టీఆర్ని దూరం పెట్టారు అనే క్వశ్చన్ అయితే లేవనెత్తుతున్న పరిస్థితి అయితే క్లియర్గా కనిపిస్తుంది. మరొక వైపు నందమూరి ఫ్యామిలీ నుంచి కేవలం కళ్యాణ్ రామ్ మాత్రమే జూనియర్ ఎన్టీఆర్కి చాలా క్లోజ్ అసోసియేటెడ్గా ఉన్నారు. మిగతా వాళ్ళు ఎవరు కూడా జూనియర్ ఎన్టీఆర్కి క్లోజ్ అసోసియేటెడ్గా లేరు. నారా ఫ్యామిలీ కావచ్చు, నందమూరి ఫ్యామిలీ కావచ్చు, అందరూ కూడా జూనియర్ ఎన్టీఆర్ని పక్కన పెట్టిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే ఈ రోజు జరిగిన ఈ సంఘటన ఎటువంటి రాజకీయ పరిణామాలకి తెరలేపుతుంది అనేది అయితే వేచి చూడాల్సింది.